హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నేను ఒక మంచి ఛాయ్ తీసుకొచ్చాను మీ ముందుకి. మనం ఆడవాళ్ళకి హ్యాపీనెస్ ఉన్నా వంటగదే, లేదు బాధపడాలన్నా వంటగదే, ఎవరికి కనపడకుండా కదండి. ఈ కిచెనే మన సామ్రాజ్యం. అలాంటప్పుడు మన మూడు బాగాలేనప్పుడు, ఆ టెన్షన్ నుంచి బయటకు రావాలన్నప్పుడు ఏదో ఒక వంట చేస్తే ఆ టెన్షన్స్ పోతాయి అంటారు. అలాంటప్పుడు ఇలాంటి ఒక మంచి ఛాయ్ పెట్టుకొని తాగండి. మీ టెన్షన్స్ పోవడమే కాకుండా ఆ రోజంతా హ్యాపీ మూడ్లో ఉంటారు. అలాగే మీకు మంచి మీకోసం మీరు టైం కేటాయించాలి అనిపించినప్పుడు ఇలాంటి ఛాయ్ పెట్టుకొని తాగండి. మూడ్ అనేది మంచి రీఫ్రెషింగ్ అయిపోతుంది. అలాగే రోజంతా హ్యాపీగా ఎంజాయ్మెంట్గా ఉంటారనమాట. మరి ఈ దమ్ ఛాయ్ ఎలా చేయాలో చూద్దామా? దీన్ని masala chai అని కూడా అంటారండి. చూడండి, చూస్తుంటేనే మంచి అరోమా వస్తుంది. దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం ఇప్పుడు. ముందు ఇలాంటి ఒక గిన్నె తీసుకోండి. అలాగే దీనిపైకి కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, కర్చీఫ్లో అయినా ఏదైనా కాటన్ క్లాత్ ఇలా దాని మీద పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఒక కప్పు ఛాయ్ చేస్తున్నాను. ఇలా స్టీల్ గిన్నె మీద కాటన్ క్లాత్ వేసాం కదండి, దానికి నేను దారం కడుతున్నా. ఎందుకంటే మనం దానిపైన టీ పొడి, చక్కెర అన్నీ వేస్తాము కాబట్టి కింద పడకుండా ఉండడానికి అలా దారం అనేది కట్టేసుకోండి చుట్టూగా. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి, అలా వేసేసాను. ఇప్పుడు నేను ఒక కప్పు చాయ్ చేస్తున్నా కదా, టూ స్పూన్స్ షుగర్ వేసుకున్నా. దాంతోపాటు ఒక ఫుల్ స్పూను టీ పొడి వేసాను. మీరు ఏది వాడితే అది వేసుకోండి. దాని మీద ఒక ఇలాచి, రెండు లవంగాలు, చిన్నగా దాల్చిన చెక్క, అలాగే ఒక ఇంచు వరకు ఫ్రెష్గా ఉన్న అల్లం, ఇవి మూడు వేసేసుకొని దానిపైన అలా మిగిలిన క్లాత్ దానిపైన వేసేసేయండి. మనం టీ పొడి దాని మీద ముడి వేసుకోకండి, అలా దానిపైన వేసేసి ఉంచేయండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని ఏదైనా సరే, నేనైతే ఇలా తీసుకున్నా. దాంట్లో కొన్ని వాటర్, మనం ఇడ్లీ ఆవిరి మీద ఉడకబెడతాం కదండి, అలా మీడియం ఫ్లేమ్ మీద పెట్టండి, హైగా పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మనం ముందుగా రెడీ చేసిన గిన్నె దీనిపైన పెట్టేసేయండి. పెట్టి మూత పెట్టండి. దీన్ని ఒక పదిహేను నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ స్టవ్ ఆపేసేయండి. స్టవ్ ఆపేసిన తర్వాత ఒక్క నిమిషం ఆవిరిపోయిన తర్వాత ఆ గిన్నెని తీసి బయట చూడండి, మీకు మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఆ స్మెల్కే మీకు ఉన్న తలనొప్పి అంతా ఎగిరిపోతుంది, అంత బాగుంటుందండి ఇది వాసన. మనకి డికాషన్ అంతా కిందకి దిగుతుందనమాట. కానీ అల్లం మాత్రం ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి, డికాషన్ అంతా కిందకి దిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఇప్పుడు నేను ఒక కప్పు చిక్కటి పాలు తీసుకున్నా, దాంట్లో త్రీ బై ఫోర్త్ కొన్ని వాటర్ వేసాను. ఈ పాలు కొంచెం మరగనివ్వండి. ఇలా మరుగొచ్చిన తర్వాత మనం ఇంకా దీంట్లో ఏం వేయనవసరం లేదండి, అన్నీ దమ్ పెట్టినప్పుడే వేసేసాం కదా. ఇలా పాలు కాన్ మరిగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న డికాషన్ ఉంది కదా, ఆ డికాషన్ ఇందులో వేసేసుకోండి. చూడండి, అలా వేసేసి మనం టీ ఎలా అయితే మరిగించుకుంటామో అలా బాగా మరగనివ్వండి. ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. అది మరుగుతున్నప్పుడే మీకు ఒక మంచి స్మెల్ వస్తుందన్నమాట. మనం టెన్షన్స్ ఉన్నప్పుడు లేదంటే మన కోసం మనం టైము స్పెండ్ చేయాలనుకున్నప్పుడు ఇలాంటివి ఒక మంచి చాయ్ పెట్టుకొని తాగండి, చాలా బాగుంటుందండి. చూడండి, మంచిగా మరిగింది. ఇప్పుడు దీన్ని గ్లా గ్లాస్లోకి వేసేసుకుందాం. చూడండి, పొగలు కక్కుతూ ఉంది. ఇలా వేడివేడిగా వర్షం పడ్డప్పుడు కానీ వెదర్ చల్లగా ఉన్నప్పుడు మనం ఇలాంటి ఒక చాయ్ చేసుకొని తాగితే అబ్బా ఎంత బాగుంటుందో. ఒక పకోడీలో ఏవో మనకి ఇష్టమైన స్నాక్స్ పెట్టుకొని ఈ టీని ఆస్వాదించారనుకోండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.